మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని బొల్లంపల్లి మండలంలోని మన్నెంపల్లి తాండాలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం తిరణాల సందర్భంగా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగశ్రీను తిరణాలకు విచ్చేసి భక్తుల దాహార్తిని తీర్చేందుకు ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. వేలాదిగా విచ్చేసిన భక్తులకు తొలుత వారి చేతుల మీదుగా ప్రారంభించి అనంతరం నియోజకవర్గంలోని జనసేన పార్టీ నాయకులు ఈ సేవా కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని 5 మండలాల నాయకులతో పాటు స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తున్న భక్తులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మన వినుకొండ మాజీ శాసనసభ్యులు శ్రీ పివి ఆంజనేయులు గారు. శివశక్తి పులిహార పంపిణీ మరియు చల్లని కూలింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. కావున భక్తులందరూ కూడా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. భక్తులకు మనవి, భక్తులకు మనవి, మీరు తిన్నటువంటి ఖాళీ ప్లేట్లను ప్రక్కనే ఉన్నటువంటి ఖాళీ డ్రమ్ములు వేయండి.